వీళ్ళు వెయిట్ చేస్తుంటే అందరూ హెల్ప్ కోసము కనీసం ఎన్నో అవర్స్ పట్టింది అది రావటానికంటే అంత టూరిజం స్పాట్లో.
సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక కంపెనీలో పనిచేసిన వాళ్ళని మీరు చూసుంటారు, కానీ ఒకే ప్రాజెక్ట్లో పనిచేసిన వాళ్ళని మీరు చూసుండరు. ఎక్కడ ఉండదు అది. ప్రాజెక్ట్ వీడు అవసరం లేదా తీసేస్తారు, ఈ అవసరం.
Madam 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 madam
Dattu చూడమ్మా.
చైతన్య ఏ క్లాస్?
ఇద్దరిదే బెంగళూరులో ఎడ్యుకేషన్లో పాప ఇంటర్మీడియట్ అయిపోయింది, ఇంజనీరింగ్ జాయిన్ అయ్యారు. ఈ టైంలో నువ్వు మధు పాత్ర, తల్లి పాత్ర రెండు నువ్వే పోషించాలి. నీకు నీ మీద ఆ బాధ్యత పెట్టారు. నిజమైన నివాళులు ఆయనకి ఇవ్వాల్సింది ఆ డైలాగ్.
మరణించినటువంటి సోమశెట్టి మధుసూదన్ రావు గారికి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరపున పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరపున పది లక్షల రూపాయల కుటుంబానికి అందజేయడం పాటుగా ఆ కుటుంబానికి అండగా నిలిచేందుకు ఆ కుటుంబం యొక్క ఆలోచనలు, వారి సతీమణి, బిడ్డలు, తల్లిదండ్రులతో మాట్లాడి ఏం చేయాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వారి కుటుంబంతో ఇద్దరు కూడా సుదీర్ఘంగా చర్చించి ఒక ఆలోచన చేస్తున్నారు. మధుసూదన్ రావు గారు తల్లిదండ్రులను చూసుకునేందుకు అమెరికా నుంచి ఒక ఉన్నత స్థాయిలో ఉండి కేవలం ఆరోగ్యం సరిగా లేని తల్లిని, తండ్రిని వారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఇండియాకు వచ్చి వారి కుటుంబంలో వ్యాపారం అయినటువంటి తిరుపాల్ గారు సుదీర్ఘకాలం వారు అరటిపళ్ళ వ్యాపారంతో కావలే కాదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారితో ఎంతోమందికి సహాయం చేసి ఎంతోమంది ఉన్నతికి కారకులైనటువంటి తిరుపాల్ గారిని చూసుకోవాలా అని ఆయన స్వదేశానికి రావడం, వారిటు తల్లిదండ్రుల్ని అటు కుటుంబాన్ని ఇద్దరిని వదిలి ఈరోజు వారు అకాల మరణం చెందడం, ఆ కుటుంబానికి ఎవ్వరూ కూడా ఆ లోటు తీర్చలేని అటువంటి ఒక మంచి వ్యక్తిని కోల్పోవడం అందరికి కూడా బాధాకరం. ఆ కుటుంబానికి అండగా ఉంటామని త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా వారు ఏదైతే ఆ కుటుంబం ఆలోచనలు ఉండయో తప్పకుండా కేంద్రం దృష్టికి కూడా తీసుకెళ్ళి వారి కుటుంబానికి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తారు.
మధుసూదన్ రావు భార్య ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్.
రెండు జీతాలు పోయి ఒక జీతానికి వచ్చాము, మా పరిస్థితి ఏంటి? ఆమె అడిగింది ప్రశ్నలు కరెక్ట్. ఖచ్చితంగా దీని మీద సెంట్రల్ గవర్నమెంట్లో మన ముఖ్యమంత్రుల ద్వారా అయినా ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏం సహాయం చేయగలుగుతాము ఈ ఫ్యామిలీకి, చదువుకు కానీ అన్ని విధాల సెంట్రల్ గవర్నమెంట్లో మనం ఏదైనా ఉద్యోగం ఇప్పించగలిగితే వాళ్ళ కోరిక మేరకు వీళ్ళకి మనము భవిష్యత్తు మనం చూపించిన వాళ్ళం అవుతాం. మధుసూదనరావుని మనము వెనక్కి తీసుకురాలేము. కనీసం వాళ్ళ ఇంట్లో కొంచెం అన్న మనశ్శాంతి కలగాలంటే ఖచ్చితంగా మేమందరం కలిసి కలిసికట్టుగా వాళ్ళకి ఏదైనా వాళ్ళు అడిగిన కోరికలు మనం తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళతో మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఇటువంటి దీనికి రావాల్సి వచ్చింది ఈ కార్యక్రమానికి, చాలా బాధగా ఉంది. అట్నే ముఖ్యమంత్రి వర్యులు స్టేట్ గవర్నమెంట్ తరఫున పది లక్షలు చెక్కు కూడా ఇప్పుడే అందజేశాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనం చేయగలిగింది చేస్తామని కూడా మాట చెప్పి వచ్చాము. ఖచ్చితంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఇటువంటిది జరగకూడదు. ఒక టూరిస్ట్ స్పాట్లో జరిగింది, అదే అటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో కూడా ఈరోజు సెంటర్లో కూడా చాలా సీరియస్గా తీసుకో ఉన్నారు. ఎందుకు తీసుకున్నారంటే ఇది టూరిస్ట్ స్పాట్లో టెర్రరిస్ట్ అటాక్ అంటే ఎక్కడో ల్యాప్సెస్ అయితేనే కదా ఇటువంటిది జరిగిందని వాళ్ళు కూడా చాలా సీరియస్గా తీసుకొని దీన్ని ఎంక్వైరీ కానీ ఎట్లా ముందుకు పోవాలా. ఈరోజు పాకిస్తాన్ది కూడా ఎంబసీని కూడా ఖాళీ చేయమంటున్నారు. అట్లనే వాటర్ సప్లై మన ఇండస్ రివరు మన కంట్రీ నుంచి పారుతుంది పాకిస్తాన్కి, దాన్ని కూడా నిలిపేయాలని ఆ డిసిషన్ కూడా తీసుకున్నారు. ఇంకా కూడా ఖచ్చితంగా కఠినమైన డిసిషన్స్ తీసుకొని ఇటువంటిది ముందు ముందుకు మళ్ళీ జరగకూడదు అనే కాడికి చేసింది పెద్ద తప్పు అని అనిపించేటట్టుగా మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈరోజు ఖచ్చితంగా డిసిషన్స్ తీసుకుంటుంది.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.